ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. జై మాతాజీ. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఆశ, విశ్వాసం రెండు ఒకేసారి విచ్ఛిన్నమవుతున్నాయి. చూసుకోండి, మీ కళ్ల ముందు చాలా పెద్ద సంఘటన జరుగుతుంది. స్నేహితులారా, ఆశ, విశ్వాసం రెండు ఒకేసారి విచ్ఛిన్నమవుతాయి. ఈ ప్రపంచం కేవలం స్వార్థపూరితమైనది అని మీరు అర్థం చేసుకుంటారు. నా పని పూర్తయితే చాలు అని జనం పోతే పోని అని అనుకుంటారు. ఈ రోజు మీకు అదే జరగబోతుంది. మీరు ఎవరి కోసం ఎప్పుడు సిద్ధంగా ఉంటున్నారో, ఎవరి కోసం ఎప్పుడు అందుబాటులో ఉంటారో వారు మిమ్మల్ని కేవలం వారి ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. వారి పని పూర్తి కాగానే వారు మీకు మీ స్థానాన్ని చూపిస్తున్నారు. స్నేహితులారా, ఇక్కడ ఎవరికి ఎవరు లేరు. నేను మీతో ఉన్నాను అని చెప్పడం కేవలం మాటలకే పరిమితం. స్నేహితులారా, మీరు అద్దంలో చూసే ఒక వ్యక్తి మాత్రమే మీ సొంతం. కాబట్టి మీకు మీరు తప్ప మరెవరిపైన నమ్మకం పెట్టుకోవద్దు. అవసరమైనప్పుడు ఎవరు మీకు సహాయం చేయడానికి రారు. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, ఒక కొవ్వొత్తి కూడా దాని చివరి నిమిషంలోనే తెలుస్తుంది, అది తన లోపల దాచుకున్న దారమే తనని అంతం చేస్తుందని. అదేవిధంగా మీరు ఎవరిపై ఎక్కువ నమ్మకం పెట్టుకుంటారో వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. నా సలహా ఏమిటంటే, అందరి మాటలు వినండి, కానీ మీ మనసు చెప్పినట్టు చేయండి. ఈ విషయం మీకు సరైనదిగా, ఖచ్చితమైనదిగా అనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. నిజమైన మనసుతో కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మాతాజీ అని కామెంట్ చేయండి. కాబట్టి మిత్రులారా, రాబోయే రోజులలో మీకు ఏ ఫలితాలు తెస్తాయో, మీరు ఏ విషయాలను గుర్తుంచుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్నేహితులారా, అన్ని విషయాలను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు తరచుగా రావు. మీరు అందరి కోసం చాలా మంచిగా ఆలోచిస్తుంటారు. మీలో సానుకూలత నిండి ఉంటుంది. మీకు అన్ని తెలుసు. మీరు ముందుకు సాగుతారు. పెద్దలందరినీ కూడా గౌరవిస్తారు, ఎవరిని అవమానించరు. కానీ మిత్రులారా, ప్రజలు మీ నుండి ఏమి ఆశిస్తున్నారో తెలియదు. ప్రజలు మిమ్మల్ని చూసి ఎంత అసూయ పడుతున్నారో మేము చెప్తాము. మీకు ఏమీ లేనప్పుడు కూడా మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రజలు ఎంత చురుకుగా ఉన్నారో ఆ సమయంలో మీరు మీ గురించి మరలా ఆలోచించారు. మీకు ఏమీ లేనప్పుడు ఇతరులను చూసి నాకు కూడా అలాంటి అదృష్టం ఉంటే ఎంత బాగుంటుంది అని మీ మనసులో కూడా అనుకున్నారు. కానీ మీ ఇంటిలోని ప్రజలు, మీ సొంత వారు మిమ్మల్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అది మీ తప్పు కాదు. అది ఎలా జరుగుతుంది? కానీ మీరు ఆలోచించడం తప్పైతే కాదు. మీలో మంచితనం ఉంది, మీలో దేవుని ఆశీర్వాదం ఉంది. మీ దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ప్రజలు ఇదే చేశారు. దేవుడి దయతో మీ వద్ద అన్ని ఉన్నాయి. ఇవన్నీ చూసిన తరువాత మీరు మీ శత్రుల ముందు మీ సంతోషాన్ని చూసి మీ శత్రుల గుండెల్లో అలజడి రేగుతుంది. కానీ మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరైనా మీకు తప్పుడు సమాచారం ఇస్తే, వారు మీ గురించి అలా అన్నారు అని చెప్తే, మీరు స్వయంగా వినకుండా ఏ ఇతర వ్యక్తిని తప్పుడు సమాధానం ఇవ్వకండి. మిమ్మల్ని కించపరచడానికి, వెనక్కి లాగడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మీకు తెలుసు. కాబట్టి మీరు అలాంటి తప్పుడు అడుగులు వేయకూడదు. మీరు జాగ్రత్తగా మీ జీవితంలో ముందుకు సాగాలి. ఇతరుల కోసం మీ లక్ష్యాన్ని విస్మరించకూడదు. సత్య మార్గంలో ముందుకు సాగుతూ ఉండండి. దేవుడు మీకు మార్గం చూపిస్తాడు. ఎవరు మిమ్మల్ని ఏమి అంటున్నారు, ఎవరు మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు అని మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. మీరు ఈ విషయాలలో చిక్కుకుపోతే మీ జీవితాన్ని ఎవరు మెరుగుపరచలేరు. దేవుడు మీతో ఉన్నప్పుడు మీరు దేనికి భయపడాలి చెప్పండి? శ్రీకృష్ణుడు ఇలా అంటున్నారు, మీ మనసు ప్రకారం జరగనప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? జరగాల్సినవి ఖచ్చితంగా జరిగి తీరతాయి. ఒక మార్గం మూసివేసే ముందు దేవుడు పది మార్గాలు తెరుస్తారు. వేసవిలో ఆకులు ఎండిపోయినా పక్షులు గూడు వదలవు. ఎందుకంటే అవి కూడా వర్షం మళ్లీ వస్తుందని, చెట్టుకు కొత్త ఆకులు వస్తాయని తెలుసుకుంటాయి. జరిగిన దాన్ని మర్చిపోయి కొత్తగా ప్రారంభించండి. గుర్తుంచుకోండి, ఎవరు లేని వారికి ఒక వ్యక్తి బతికి ఉన్నప్పుడు తన మనసులోని మాట ఎవరికైనా చెబితే అతడిని అర్థం చేసుకునేవారు ఎవ్వరు ఉండరు. కానీ చనిపోయిన తరువాత ప్రజలు అతడు తన సమస్యలను నాతో చెప్పుకుంటే ఎంత బాగుండు, నేను ఏదైనా సహాయం చేసేవాడిని అని అంటారు. ఇవన్నీ నకిలీ మాటలు. ఎవరు ఎవరికి సహాయం చేయరు లేదా దయ చూపరు. మీ దుఃఖాన్ని మీరు స్వయంగా భరించాలి. మీ సహాయాన్ని మీరు స్వయంగా చేసుకోవాలి. మీరు తెలివైన వారైతే ఈ విషయాలన్నీ మీకు జరిగి ఉంటే నేను ఏమి చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థం కావడానికి ఎక్కువ చెప్పవలసిన అవసరమైతే లేదు. ఈ ప్రపంచంలో ఇతరులు అభివృద్ధి చెందడం చూడలేని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారు స్వయంగా అభివృద్ధి చెందలేరు మరియు ఇతరులు అభివృద్ధి చెందడం కూడా చూడలేరు. వారి దగ్గర డబ్బు ఉంటుంది, కానీ వారు ఇలా కోరుకుంటారు, ఎదుటి వారి దగ్గర కూడా డబ్బు ఉండకూడదు. వారు మిమ్మల్ని అన్ని విధాలుగా కిందకి లాగడానికి కోరుకుంటారు. దేవుడిపై నమ్మకం ఉంచండి, ముందుకు సాగండి. జీవితంలో సమస్యలను చూసి ఎప్పుడు ఓడిపోకండి. బహుశా మీ గొప్ప ప్రారంభం ఈ సమస్యలను దాగి ఉండవచ్చు. కష్టం పెద్దదైతే విజయం కూడా పెద్దదే అవుతుంది. దేవుడిపై నమ్మకం ఉంచండి, మీపై నమ్మకం ఉంచుకోండి, మరే ఇతర వ్యక్తి పైన కాదు. ఈ భూమిపై సమస్య లేని వ్యక్తి ఎవ్వరూ లేరు మరియు పరిష్కారం లేని సమస్య కూడా ఏదీ లేదు. సమస్య గురించి ఆలోచించడం వల్ల నిరాశే మిగులుతుంది. పరిష్కారం గురించి ఆలోచించడం వల్ల మార్గాలు లభిస్తాయి. జీవితాన్ని సులభం చేసుకోవడానికి కాదు, మనల్ని మనం బలంగా చేసుకోవాలి. మంచి సమయం ఎప్పుడూ రాదు, సమయాన్ని మనం మంచిగా చేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, మీరు మీ జీవితాన్ని సులభం చేసుకోవాలనుకుంటే నా ఈ విషయాలన్నిటినీ మీ జీవితంలో గుర్తుంచుకోండి మరియు మీ జీవితంలో ముందుకు సాగండి. శనిదేవుడు రహస్య సందేశాన్ని పంపాడు. ఒకేసారి మూడు పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఈ సంఘటనలు జరిగి తీరతాయి. మీరు ఈ సత్యాన్ని విన్నప్పుడు మీ కళ్ళ నుండి కన్నీళ్లు ఆగవు. ఎందుకంటే ఈ రోజు వరకు ఇంత పెద్ద సత్యాన్ని మీకు ఎవరు చెప్పి ఉండరు. ప్రజలందరూ మీ జీవితంలోని మంచి విషయాల గురించి మీకు చెప్తున్నారు. కానీ మీ జీవితంలో ఉన్న లోపాలు, మీకు ద్రోహం చేస్తున్న విషయాల గురించి ఎవ్వరు మీకు చెప్పలేరు. మరియు ఈ రోజు మేము మీకు ఆ విషయాన్నే చెప్పబోతున్నాం. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త శంఖం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు సమాజంలో మీరు చాలా అవమానం పొందారు. ప్రజలు మీ భావాలను ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రజలు మిమ్మల్ని చాలా అవమానించారు. కానీ ఇప్పుడు మీ జీవితంలో ఒక దివ్య శక్తి ప్రవేశించబోతుంది. మీరు సత్యాన్ని విన్నప్పుడు మీ వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. మీరు మా మాటలను నమ్మాలి. ఒక పెద్ద శక్తి ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించింది. ఇప్పటి వరకు మీపై మరియు మీ కుటుంబంపై చెడు దృష్టి పెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని ఆలోచిస్తున్న వారు, మీ సంతోషం చూసి అసూయపడిన వారు ఇప్పుడు నాశనం కాబోతున్నారు. వారి అంతు ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వారు మిమ్మల్ని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు కూడా చేశారు, చాలా కుట్రలు పన్నారు. కానీ ఇప్పుడు వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఒక్క క్షణంలో మీ పనులన్నీ పూర్తి కాబోతున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో మీకు చాలా గొప్ప శుభవార్త లభించబోతుంది. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని చివరి వరకు చూడాలి. మీ జీవితంలో ఇప్పుడు జరగబోయే మార్పులు, జరగబోయే పరివర్తనాలు విని మీరు కూడా ఆనందంతో నాట్యం చేస్తారు. ఒక గొప్ప శక్తి మీపై దయ చూపబోతుంది. ఒక గొప్ప శక్తి మీపై దయ చూపుతుంది. ఒక గొప్ప శక్తి ఇప్పుడు మిమ్మల్ని ధనవంతులుగా చేయబోతుంది. మిమ్మల్ని నాశనం చేయాలనుకున్న వ్యక్తి ఇప్పుడు స్వయంగా నాశనం అవుతాడని మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో మీ పనులన్నిటినీ పూర్తి చేసే శక్తులు ప్రవేశించాయి. అవును మిత్రులారా, ఇప్పటి వరకు మీరు చాలా పనులు ఆగిపోయాయి. కానీ ఒక శక్తి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు పూర్తి సత్యాన్ని విన్నప్పుడు మీ శరీరం వణుకుతుంది, మీకు స్పృహ తప్పిపోతుంది. మీరు దేవునిపై చాలా భక్తి, చాలా నమ్మకం ఉంచుతారని మాకు తెలుసు. కానీ మిత్రులారా, కొన్నిసార్లు మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అవి విని మీరు చాలా నిరాశ చెందుతారు. పనులు ఏ విధంగా పూర్తి అవుతాయో అది విని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ రోజు ఈ వీడియోను నిర్లక్ష్యం చేసే తప్పు చేయవద్దు అని మీరు గుర్తుంచుకోండి. మీలో చాలా మంది మా మాటలను కేవలం వింటున్నారు కానీ అర్థం చేసుకోవట్లేదు. మా మాటలపై సరిగ్గా దృష్టి పెట్టరు. ఈ రోజు సాధారణ సమయం కాదు అని మేము మీకు తెలియజేస్తున్నాము. మీ జీవితంలో జరగబోయే సంఘటనలను మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, ఈ వీడియోను జాగ్రత్తగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈసారి మీరు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును మళ్ళీ సరిదిద్దుకునే అవకాశం మీకు లభించదు.
మరియు అమ్మవారి భక్తులందరూ ఆలస్యం చేయకుండా ఇప్పుడే కామెంట్ సెక్షన్లో జై మాత అని కామెంట్ చేయండి. మీరు ఎన్నడూ ఊహించని మూడు శుభవార్తలు లభిస్తున్నాయని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు కలలో కూడా ఊహించని ఈ మూడు పనులు పూర్తి అవుతాయి. మీ జీవితంలో చాలా కఠినంగా గడిచిందని మాకు తెలుసు. మీరు ఎన్నడూ ఊహించని చాలా సంఘటనలు మీ జీవితంలో జరిగాయి. కానీ ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీ గ్రహాల స్థితి చాలా మెరుగుగా కనిపిస్తుంది. మీ గ్రహాలు ఇప్పుడు చాలా బలమైన స్థితికి చేరుకున్నాయి. చూడండి, మన జీవితంలో ఏదైనా మంచి జరగబోతున్నప్పుడు దేవుడు మనకు చాలా సంకేతాలు ఇస్తాడు. కానీ మనం ఆ సంకేతాలను అర్థం చేసుకోలేము. మీరు కేవలం ఈ సంకేతాలను అర్థం చేసుకోవాలి. లేకపోతే ఈసారి కూడా అవకాశం మీ చేతుల నుండి జారిపోతుంది. ఒక దివ్య శక్తి ఇప్పుడు మీ కర్మల లెక్క చేస్తుంది. అవును మిత్రులారా, మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో చేసిన మంచి కర్మలకు, గత సంవత్సరంలో మీరు చేసిన ప్రయత్నాలకు, మీరు ప్రజలకు చేసిన సహాయానికి ఇప్పుడు మీకు ఫలితం లభించబోతుంది. నా మాట జాగ్రత్తగా వినండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే నా మాట వినండి. ఈ సంతోషం గురించి ఈ శత్రువు ఈ విషయాలను విన్నప్పుడు మీకు నాశనం చేయడానికి అతనికి ఒక కొత్త అవకాశం ఇచ్చినట్లవుతుంది. మీకు చాలా పెద్ద జాగ్రత్త చెప్తున్నాము. అవి మేము మరెవ్వరికి ఎప్పుడు చెప్పలేదు. మీ జీవితం నుండి కష్టాలు దూరం కావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీ జీవితంలో వస్తున్న సమస్యలు, దుఃఖాలను మేము తగ్గించగలుగుతామని మాత్రమే మేము కోరుకుంటున్నాము. మీరు మీ సంతోషాల గురించి ప్రజలకు పెద్దగా చెప్తూ ఉంటారు. దీనివల్ల మీ శత్రుల వరకు రాబోయే ప్రణాళికలు, మీ రాబోయే సమయంలో మీ ప్రణాళికలు ఏమిటి, మీరు ఏమి చేయబోతున్నారు అనే విషయాలు ముందుగానే ప్రజల వరకు చేరుతున్నాయి. మరియు తరువాత వారు మీకు వ్యతిరేకంగా ఒక పెద్ద కుట్రను సిద్ధం చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని మాత్రమే అర్థం చేసుకోవాలి. మీరు మీ విషయాలను కొంచెం రహస్యంగా ఉంచడం నేర్చుకోండి. మీ జీవితంలోని ముఖ్యమైన కథలు, జాగ్రత్తలు, మీ తదుపరి అడుగులను మిమ్మల్ని చూసి చాలా అసూయపడే వారికి చెప్పకండి. అలాంటి వారితో ఏ విషయాలను పంచుకోవద్దు. లేకపోతే మీరు ఎంత కష్టపడినా సరే మీ కృషి ఎప్పుడు వ్యర్థమవుతుంది. మీ పని ఎప్పుడు మెచ్చుకోరు. ఈ రోజు మీ వల్ల ఈ పని బాగా జరిగింది అని ఎప్పుడు అనరు. మీకు ఎప్పుడు మంచి మాటలు వినిపించరు. ఎప్పుడు మీ పనులలో లోపాలను వెతుకుతూ ఉంటారు. మీ పనులను చెడగొట్టడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నారు. అందుకే స్నేహితులారా, ఇది చాలా పెద్ద జాగ్రత్త మరియు మీకు చాలా అవసరమైన విషయం. మీరు మీ విషయాలను కొంచెం రహస్యంగా ఉంచుకోండి. లేకపోతే మీ జీవితంలో ఇబ్బందులు రావచ్చు. మరియు మీలో మూడు లోపాలు ఉన్నాయని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మొత్తం వాటిని మెరుగుపరుచుకోవాల్సిన మూడు విషయాలు ఉన్నాయి. మొదటి తప్పు ఏమిటంటే మీరు ప్రజలకు కాదు అని చెప్పలేరు. ప్రజలు మీతో తీయని మాటలు మాట్లాడి మిమ్మల్ని బుజ్జగించి తమ పనులను చేయించుకుంటున్నారు. అరే అన్నయ్య, నువ్వు ఇది చెయ్యి అని అంటారు. అరే నువ్వు నా కోసం ఈ పని చెయ్యి అని అంటారు. మరియు మీరు చాలా త్వరగా వారి మాటల్లోకి వచ్చేస్తారు. మీరు చాలా త్వరగా వారి మాటలు నమ్ముతారు. మీ జీవితంలో సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. మీరు ప్రజల మాటలకి హద్దుల కంటే ఎక్కువ నమ్మకం ఉంచకూడదు. మీ జీవితంలోని ముఖ్యమైన నిర్ణయాలు మీరు స్వయంగా తీసుకోవాలి. ఇతరులపై ఆధారపడి మీరు మీ జీవితాన్ని ఎంతకాలం గడుపుతారు? ఇతరుల మాటలు విని మీరు మీ జీవితాన్ని ఎంతకాలం సరైన దిశలో నడిపిస్తారు? ఒక రోజు లేదా రెండు రోజులు. మిత్రులారా, మీ జీవితంలో ఒక కష్టం వస్తుంది, మీరు ఊహించలేరు. అందుకే మీరు మీ నిర్ణయాలను మీ సొంత శక్తితో తీసుకోవడం నేర్చుకోవాలి. ఈ సమయంలో మీ కులదేవతలు చాలా సంతోషంగా ఉన్నారు. మీ మంచి కర్మలతో, మీ కృషితో మీ కులదేవతలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది కలియుగం యొక్క అతిపెద్ద అద్భుతం. మీరు చేసిన మంచి కర్మలకు మీకు మంచి ఫలితం లభిస్తుంది. మీ కులదేవతలు మిమ్మల్ని చాలా రక్షిస్తున్నారు. అవును, మీ జీవితంలో చాలా సార్లు పెద్ద పెద్ద కష్టాలు కూడా వచ్చాయి. మీ శత్రువులు చాలా సార్లు పెద్ద పెద్ద కుట్రలు పన్నారు. మీకు వ్యతిరేకంగా చాలా వ్యూహాలు పన్నారు. కానీ మీపై కులదేవతల ఆశీర్వాదం ఉన్నందున వారే మిమ్మల్ని రక్షిస్తున్నారు మరియు వారే మీ జీవితంలో వస్తున్న కష్టాలను దూరం చేస్తున్నారు. కానీ మీరు మీ కులదేవతలను నిరాశపరచకూడదు మరియు మీ పూర్వీకులను కూడా ఏమాత్రం నిరాశపరచకూడదు అని మీరు గుర్తుంచుకోవాలి. కర్మలను మెరుగ్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. మంచి కర్మ ఫలితం ఇక్కడ కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మంచి కర్మలు చేస్తే మీ రాబోయే సమయం స్వయంగా మెరుగ్గా తయారవుతుంది. మీ చెడు లక్షణాలు స్వయంగా తగ్గిపోతాయి. మీ కష్టాలు స్వయంగా దూరం అవుతాయి. కానీ స్నేహితులారా, మీరు మీ మార్గం నుండి తప్పిపోయి తప్పుడు కర్మల వైపు వస్తే చాలా సార్లు మనసులో నేను త్వరగా డబ్బు సంపాదించాలి అని ఆలోచన వస్తుంది. మరియు ఆ ఆలోచనలో మనం తప్పుడు వ్యాపారాలు చేయడం, తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించడం ప్రారంభమవుతుంది. మరియు ఆ డబ్బు మనకు మంచిది కాదు. ఆ డబ్బు ఆసుపత్రుల్లో, ఇక్కడ అక్కడ ఏదైనా తప్పుడు స్థలాల్లో ఖర్చు అయిపోతుంది. అంటే ఆ డబ్బుతో మనకు ఏ లాభం అయితే ఉండదు, మనకు సంతృప్తి లభించదు. కాబట్టి మీరు మీ ఆశల నుండి తప్పించుకోలేరు. మీ కర్మలను మీరు మెరుగుపరుచుకోవాలి. కులదేవతల కృప మీపై ఎలా ఏర్పడుతుందో మరియు మీ జీవితంలో రాబోయే సమయం కోసం సంతోషాలను ఎలా తెస్తుందో అదే విధంగా. కానీ ఒక విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీరు ఏ బంధువులతో, ఏ ఆఫీసర్ మిత్రులతో ఉన్నారో వారిలోనే మీ ఒక శత్రువు, ఒక మీ శత్రువు దాగి ఉన్నాడు. అతను మీ వెనక నుండి మీపై దాడి చేస్తూ ఉంటాడు మరియు మీరు అతడిని గుర్తించలేకపోతున్నారు. మీరు అతడిని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు అతడిపై చాలా నమ్మకం ఉంచారు. మీ జీవితంలో ఈ సమయం జాగ్రత్తగా మరియు తెలివితేటల సమయం. మీరు ఎవరిపై హద్దుల కంటే ఎక్కువ నమ్మకం ఉంచుతారో బహుశా అతని మీ సంతోషం మరియు విజయం చూసి అసూయపడుతున్నాడు. అందుకే మీరు మీ చుట్టూ ఉన్న ప్రజలను లోతుగా అర్థం చేసుకోవడం మరియు వారి ఉద్దేశాన్ని గుర్తించడానికి ప్రయత్నించడం చాలా అవసరం. ఈ వ్యక్తి మీ సొంత కుటుంబ సభ్యుడు కూడా కావచ్చు. మీ కృషిని ఎంత రహస్యంగా ఉంచుతారో మీకు అంత విజయం లభిస్తుంది. మీ శత్రులకు మీకు నష్టం కలిగించే అవకాశం అయితే లభించదు. వ్యాపారం మరియు ఆర్థిక విషయాలలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పు ఇవ్వాలని ఆలోచించే ముందు లోతుగా ఆలోచించండి. మీరు ఆలోచించినా కూడా ఎవరికైనా డబ్బు అప్పు ఇస్తే ఆ డబ్బును తిరిగి పొందడం చాలా కష్టమవుతుంది. ఈ పరిస్థితి మీకు ఆర్థిక కష్టాలను మాత్రమే కాకుండా మానసిక ఒత్తిడిని కూడా ఇవ్వగలదు. అందుకే అప్పు ఇచ్చే ముందు పదిసార్లు ఆలోచించండి. ఈ నిర్ణయం మీ ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడానికి చాలా ముఖ్యమైనది. మీరు అప్పుగా ఇచ్చే డబ్బును తిరిగి పొందడానికి మీరు చాలా కష్టపడవలసి రావచ్చు. దీనికోసం మీరు సమయం, శక్తి మరియు మానసిక శాంతిని త్యాగం చేయవలసి రావచ్చు. అందుకే మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలని నిర్ణయించుకుంటే లోతైన పరిశోధన మరియు ఆత్మవిశ్వాసంతో మాత్రమే చేయండి. మీరు పూర్తి నమ్మకం ఉన్న వారికి మాత్రమే సహాయం చేయడం మంచిది. మీ కృషి మరియు రహస్యంగా పనిచేసే సామర్థ్యం మీకు పెద్ద విజయాన్ని ఇవ్వగలదు. మీరు మీ పని మరియు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉన్న మీకు వ్యక్తిగతంగా మాత్రమే కాకుండా వ్యాపార స్థాయిలో కూడా మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయం మీకు బంధువులు మరియు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలని బోధిస్తుంది. తద్వారా భవిష్యత్తులో ఏదైనా సమస్య నుండి తప్పించుకోవచ్చు. చివరిగా మీ మనసును శాంతంగా ఉంచుకోండి మరియు మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. ఇతరులపై ఎక్కువ నమ్మకం ఉంచకుండా ఉండండి మరియు మీ పనులకు ప్రాధాన్యత ఇవ్వండి. నిజంగా మీతో ఉన్నవారు మీ పురోగతిలో సహకరిస్తారు మరియు లేనివారు స్వయంగా దూరమవుతారు. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.